Andhra Pradesh police dial one one two control రూమ్కి స్వాగతం. కొనసాగించడానికి ఒకటిని నొక్కండి.
ఇలా విలేకరులకు ఒకసారి చెప్పు.
सभी सहायक व्यस्त हैं, कृपया कतार में रहें। All call takers are busy, please stay online.
నువ్వు పెడతలేవు మీ అన్న మరి అన్న కొడుకు అని అన్న కొడుకు చెప్తా కొట్టు తర్వాత సంగతి.
सभी सहायक व्यस्त हैं, कृपया कतार में रहें। All call takers are busy, please stay online.
ఏరుకుంటే చేతులు ఏరినారు, బో పెడుతున్నారు కదా మీరు.
Police dial one one two.
Hello
Hello,
madam, నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి ప్రాబ్లం ఏంటి?
మేడం, మిడుతూరులో ఒక వ్యక్తి ఐదు రోజులు అయ్యింది మేడం, ఇక్కడే రోడ్డు మీదనే ఉన్నాడు, ఎవరు పట్టించుకోవడం లేదు మేడం. ఇక్కడ లోకల్ మేడం.
మిద్దతూరా? మిద్దతూరా?
మిడుతూరు మేడం, మిడుతూరు. ఐదు రోజులు అయ్యా, ముసలాయన ఆరోగ్యం బాగాలేదు మేడం.
ప్రాబ్లం ఏంటండి?
ఇక్కడ రోడ్డు మీద ఉన్నాడు, ఎవరు పట్టించడం లేదు. ఆయన ఎలుగోడు అంటున్నాడు.
తెలియని వ్యక్తి అక్కడ లొకేషన్లో ఉన్నాడా?
అవు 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 మేడం, అవు మేడం.
వాళ్ళ ఊరేదో తెలీదంట.
ఎలుగోడు అంటున్నాడు మేడం. ఎలుగోడు మిడుతూరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది మేడం.
మరి ఎందుకు వెళ్ళట్లేదు? వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ ఏమైనా ఉన్నాయంట?
లేడు మేడం, నడత నడత నడతలేడు మేడం, నడత నడతలేడు, కళ్ళు కనిపించవంట మేడం. ఇట్లే ఎండకు వానకి నశిస్తున్నాడు మేడం.
ఎవరైనా వదిలేసారా? ఆయన ఆయనే దారి తెలియక వచ్చేసాడా?
ఏం మేడం ఏమైందో తెలియదు మేడం, ఎక్కువ వలుకుతలేడు, ఈడే ఉన్నాడు రోడ్డు మీద. మా పక్కన వాళ్ళు చేతన కాడికి అన్నం పెట్టినారు. ఒకసారి డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ వేయండి మేడం. ఏమైనా కొడుకుని పిలిపించా చట్టం ఏదైనా ఉంటుంది కదా మేడం, హెల్ప్ చేయండి మేడం కొద్దిగా.
ఓల్డ్ మ్యానా?
అవును మేడం, మేడం సాయం చేయండి మేడం.
మిద్దతూరులో ఎక్కడ ఉంది?
స్టేషన్ ఎదురుగా మేడం, స్టేషన్ ఎదురుగానే.
అర్థం కాలే. స్టేషన్ ఎదురుగానా?
అవును మేడం,
మరి చెప్పొచ్చు కదా స్టేషన్ ఎదురు అంటున్నారు.
చెప్పాం మేడం, చెప్తే చెప్తే వాళ్ళు స్పందిస్తలేడు మేడం. మీరు ఒక్కసారి చెప్పండి మేడం, పైన పై వాళ్ళకి.
మిద్దతూరులో స్టేషన్ ఆపోజిటా?
Opposite madam.
Kurnool జిల్లా.
నంద్యాల జిల్లా వస్తుంది మేడం.
మీ పేరు?
భూమా శ్రీను మేడం నా పేరు.
భూ భూమా శ్రీను.
అవును మేడం.
సరే అండి, చెప్తాంలేండి. ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు?
ఓకే మేడం. మేడం ఐదు రోజులు అవుతుంది మేడం, ఖచ్చితంగా సాయం చేయండి మేడం. మేడం
సరే అండి.
okay madam, thank you madam.
అతనికి వెళ్ళడానికి సోర్స్ కానీ ఎక్కించడం అదేం లేదా?
లేదు మేడం, ఎలుగోళ్ళ మేడం మన డిపార్ట్మెంట్ అనుకుంటేనే ఫోన్ చేసి అక్కడ ఉన్న ఎస్ఐతో పిలిపేయడమా ఏదో ఒకటి మేడం. డిపార్ట్మెంట్ అనుకుంటే అయిపోయింది మేడం. మేము సామాన్యులము, మా శక్తి కూడా ఏం ఏం మాట్లాడు ఏం మాట్లాడతలేడు మేడం.
అతను అసలు ఏం మాట్లాడట్లేదా లేకపోతే ఏంటి సార్?
ఎలుగోడు అని చిన్నగా చెప్తున్నాడు, కళ్ళు కనిపించవంట మేడం. ఒకసారి మన డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఏంటి మేడం, ఏదో ఒకటి జరుగుతుంది మేడం, సాయం చేయండి madam.
సరే అండి.
Okay madam, thank you madam.